ఇప్పుడు మన Sulochana Homeo Hospitals నందు చికిత్స పొంది ఆరోగ్యవంతులైన వారి మాటల్లో.
అదే సార్, నేను ఓ నెల 2 నెలల నుంచి చూపించుకున్నాను సార్ గ్యాస్ట్రిక్‌కి.
హ్మ్.
అసలు ఇంగ్లీష్ మందులు ఎంత వాడినా అస్సలు తగ్గడమే లేదు సార్. టేపులు, వామిటింగ్ వచ్చినట్టు, అసలు అన్నము అసలు పెరుగు, అన్నమే తింటున్నాను సార్. మసాలాలనేది వాడడం లేదు. అస్సలు తగ్గడమే లేదు సార్. ఇక్కడ ఏమంటే మా తమ్ముడు మా పెదనాయన కూతుర్ని పిలుచుకొని వచ్చినాడు సార్. ఆ పాపకు బాగా నయమైంది.
హ్మ్.
అందుకు అది చూసి వద్దురే ఇంక నీకు ఇంగ్లీష్ మందులు వాడుతుంటే తగ్గడం లేదు. ఆ! అక్కడికి పోయి వద్దాము, సులోచన మేడము నెల్లార్లో ఉంది, హోమియోపతి చూద్దామని పోయినాను సార్. నేను 2 డేస్ ముందు వాడినాను సార్.
హ్మ్.
అసలు టేపులు వచ్చేది తగ్గిపోయింది సార్.
హ్మ్.
అసలు మంట లేదు, ఏం లేదు సార్. నాకు అయితే బాగా పని చేసింది సార్.
హ్మ్.
2 మంత్స్ అయితే నేను సరిగ్గా అన్నం కూడా కడుపు నిండా తినడం లేదు సార్. నాకు 2 డేస్‌కి రిజల్ట్స్ బాగా తెలిసింది సార్.
ఓకే.
అందుకు మళ్ళా ఇంగ ఇక్కడ ఆళ్లగడ్డలో కూడా మళ్ళా ఉంది బ్రాంచ్ అనింటేనే ఇంగ మాకు ఇదే ఊరు సార్.
హ్మ్. హ్మ్.
అందుకు నంద్యాలలో మేడం చెప్పినారు. ఆళ్లగడ్డలో మన బ్రాంచ్ ఉంది కదమ్మా అంటే మేడంతో కలవాలని నేను నంద్యాలకు వెళ్ళినాను సార్.
హ్మ్. హ్మ్.
ఇంగ వెళ్ళి ఇంగ ఈరోజు వచ్చినాను సార్.
హ్మ్.
మంగళవారం పోయింటి మేడం కాడికి.
హ్మ్. హ్మ్.
బేస్తవారం ఇంగ మీ కాడికి వచ్చినాను సార్.
ఓకే అమ్మా. గతంలో మీకు హోమియోపతి అంటే తెలుసా?
అంతగా ఏమో సార్ తెలియదు.
హ్మ్.
ఏమంటే మా సిస్టర్ వచ్చింది కాబట్టి అది యూజ్ అయితాది. కొంతమంది హోమియోపతి బాగా అయితాదో లేదో అనే ఒక డౌటు ఇది ఉంటాది కదా సార్.
అవును.
కానీ ఇంగ్లీష్ మందుల కన్నా నాకు ఇదే నయమైంది సార్. 2 డేస్‌కే నాకు రిజల్ట్స్ తెలిసిపోయింది సార్.
బావుంది. హ్మ్.
నేనైతే చానా అల్లాడినాను సార్. అసలు గ్యాస్ ట్రబుల్‌తో ఒక 2 మంత్స్ అయింది సార్.
హ్మ్. హ్మ్.
ఎన్ని ఒక 2, 3 హాస్పిటల్ కూడా తిరిగినాను సార్.
హ్మ్.
అస్సలు తగ్గలేదు. మేడం ఇచ్చిన 2 డేస్ ఊరికే నువ్వు వాడి చూడి మళ్ళా నాకు చెప్పాలమ్మా రిజల్ట్స్ అని చెప్పింది మేడము.
హ్మ్.
నాకు దానికి తగ్గిపోయింది సార్. ఒకరోజు అది కూడా చెప్పింది మేడం. ఇవి వాడిన తర్వాత నీకు టేపులు బయటికి వస్తాయి. గ్యాస్ నువ్వు భయపడకు.
హ్మ్.
అది లోపల ఏమైనా గ్యాస్ ఉంటే బయటికి వచ్చేస్తాది అని చెప్పింది సార్.
హ్మ్.
అందుకు ఇంగా నాకు నిన్నటి నుంచి కొంచెము బాగానే ఉంది సార్. ఏం మంట గింట ఏం లేదు సార్ కడుపులో.
సెట్ అయిపోయింది. హ్మ్. గతంలో హోమియోపతి అంటే తెలీదు. నమ్మకం లేదు.
లేదు సార్.
ఇప్పుడు నమ్మకం ఉంది.
ఆ! ఇప్పుడు వచ్చింది సార్. ఇంగా మేము ఒక నలుగురికి చెప్తాం కూడా సార్.
ఓహ్! సంతోషం.
ఆ!
ఓకే.
ఖచ్చితంగా ఇక్కడ బాగుంది, లేదు అని మేము చెప్తాం సార్.
హ్మ్.
బాగా జరుగుతాది అని.
ఓకే. హ్మ్. ఓకే అమ్మా. Thank
ఆ!
మరిన్ని వివరాల కోసం ఇప్పుడే సంప్రదించండి డాక్టర్ Sulochana Homeo Hospitals. మా బ్రాంచీల వివరాలు: కర్నూలు, నంద్యాల మరియు ఆళ్లగడ్డ. సంప్రదించవలసిన ఫోన్ నంబర్ 8019814110.